రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్తో బోర్ కొట్టేస్తుందా? మీకు చట్నీ చేసే పని లేకుండా టిఫిన్ చేసుకుంటే హాయిగా ఉండాలనుకుంటే ఇన్స్టెంట్గా ఈ గోధుమ పిండి దోశ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. Trust me, must try. ముందుగా గిన్నె అయితే తీసుకొని మనకి ఎంత బెల్లం కావాలో అదైతే తీసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా ఉండలు లేకుండా అయితే బెల్లం వాటర్ని అయితే ముందుగా రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. దీనికి ఎంత బెల్లానికి ఎంత గోధుమ పిండి అనేది మెజర్మెంట్ లేదండి. స్వీట్ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మన టేస్ట్కి తగ్గ స్వీట్ ఉందో లేదో చూసుకుంటూ కలుపుకోవటమే అండి. ముందుగా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా రిక్వైర్డ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక థిక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టయితే చూసుకుంటూ కలుపుకోవడమే అండి. ఇక్కడ ఒకటే ఒకటి మనము మస్ట్గా చేయాల్సిన పని ఏంటంటే, మనం దోశ ఎప్పుడైతే హీట్ చేస్తామో దానికి గీ మాత్రమే అప్లై చేసుకుంటే దాని టేస్ట్ నిజంగా చెప్తున్నా ఫోర్ టైమ్స్ బెటర్గా ఉంటుందండి. ఇట్లా బ్యాటర్ అయితే రెడీ చేసేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను చూడండి. మన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్వీట్ సరిపోతుందో లేదో ఒక్కసారి మనం చెక్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం గోధుమ పిండి దోశ వేసుకొని గీతో మాత్రమే దీన్ని కాల్చుకుంటే దాని టేస్ట్ సూపర్. గీతో టూ సైడ్స్ గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు అయితే మనం హీట్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటామండి. ఇష్టం ఉంటే కారపొడితో తినచ్చు, లేకపోతే లేదు.